ఒకరోజు అర్జున్ తన గదిలో ఆటలాడుతూ ఒక పాత పుస్తకాల అలమార్ని పక్కకు లాగాడు. ఆ సమయంలో ఒక రహస్య ద్వారం కనిపించింది. అర్జున్ ఆశ్చర్యపడ్డాడు, కాని భయపడలేదు. నెమ్మదిగా ఆ ద్వారాన్ని తెరిచాడు. అందులోపల కిందకు వెళ్లే మెట్లు కనిపించాయి. ఆలోచించకుండా అర్జున్ ఆ మెట్ల దారిలోకి నడిచాడు. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక మెరిసే బుక్ కనిపించింది. అది ఆకాశంలో తేలుతూ ఉంది. ఆ బుక్ ఒక బంగారు బంతిలా మారింది. అర్జున్ దాన్ని తాకగానే ఆ బంతి అతన్ని లోపలికి లాగేసింది. ఒక ఆత్మ వచ్చింది. అర్జున్ని ఎక్కడికో తీసుకెళ్ళింది. తర్వాత గదిలో ఎవ్వరూ లేరు. కేవలం ద్వారం మాత్రమే తెరిచుంది. ఆ రోజు తర్వాత ప్రతి రాత్రి ఆ ద్వారం లోపల నుంచి అడుగుల శబ్దాలు వినిపిస్తున్నాయి. మీరు ఆ ద్వారం తెరిచే ధైర్యం చేస్తారా? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంటి కథలు అఫీషియల్. Part two త్వరలో వస్తోంది, మిస్ అవ్వకండి.